ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఆరోగ్యశ్రీ సేవలు ప్రైవేట్ పరం చేయాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుందని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మండిపడ్డారు. పండగ సందర్భంగా మెగా సేల్ పెట్టినట్లు ఫ్రీగా మంత్రులు ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ కి కట్టబెడుతున్నారని దుయ్యబట్టారు.
దసరా, ఆ తర్వాత పండగ. ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశం మొత్తం మీద కూడా ఏదైనా ఒక పండగ వస్తే మనం రొటీన్గా పేపర్లోనూ టీవీల్లోనూ చూసేటటువంటి ప్రకటనలు ఏంటి? వినాయక వినాయక చవితి సందర్భంగా మెగా సేల్, దసరా సందర్భంగా మెగా సేల్, ఆఫర్లు thirty percent, fifty percent, ninety percent. మన దగ్గర ఫ్రీ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఆ మాదిరి ఒక పండగ సెలెక్ట్ చేసుకోవడం, ఒక ఆఫర్ ప్రకటించడం, తద్వారా ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థల్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేయడం. ఈ మెగా సేల్ చేయడానికా మీకు అధికారం ఇచ్చింది? దేశంలో ఎవరికి కట్టబెట్టని విధంగా మీకు అధికారం ఇచ్చింది ఈ రాష్ట్రాన్ని అమ్మేయడానికా? మళ్ళీ ఒక్కొక్క మంత్రి వచ్చి మాట్లాడుతున్నారు. నిన్న హోంమంత్రి, ఆ ముందేమో what is that medical and health minister, finance minister అందరూ కూడా పీపీపీ అనేది చాలా అద్భుతమైనటువంటి విధానం, పీపీపీ మోడల్లో ప్రభుత్వానికి నష్టమేం లేదు, ప్రజలకేమో నష్టమేం లేదు అని దాన్ని సమర్థించుకోవటం. ఈ సమర్థించుకోవడం ఏంటండి నాకు అర్థం కాదు. అంటే మీరు ఇది ఒక ట్రయల్ రన్ కింద మీరు స్టార్ట్ చేస్తున్నారా? మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్కి ఇవ్వడం అనేటటువంటి ప్రక్రియ ఓ ట్రయల్ రన్ కింద మీరు టేకప్ చేస్తున్నారా? రాబోయే రోజుల్లో ఇలాంటివి మరిన్ని మనం చూడబోతా ఉన్నామా? ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, స్కూల్స్, మంచి మంచి స్కూల్స్ ఏమని ఉంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయటం. కొన్ని బ్రహ్మాండమైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, ఏపీఆర్ స్కూల్స్, వాటిని ఇచ్చేస్తారా? ఆల్రెడీ హాస్పిటల్స్ ఎలాగో ఇచ్చేయడానికి చూస్తున్నారు. టూరిజం డిపార్ట్మెంట్ పూర్తిగా అమ్మకానికి పెట్టేశారు. టూరిజం డిపార్ట్మెంట్లో ఇంకా ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏముంది? ఇంకా రుషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టినారు కాబట్టి బిల్డింగు, దాన్ని కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తే గొడవ చేస్తారని ఆగున్నారు, కానీ లేకపోతే అది ఇచ్చేస్తారు మీరు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని టూరిజం ఆఫీసులను కూడా ఆల్రెడీ అమ్మకానికి పెట్టేశారు. ఒక డిపార్ట్మెంట్కి దుకాణం, ఒక డిపార్ట్మెంట్కి తాళం వేశారు. ఇప్పుడు హాస్పిటల్స్ మీద పడ్డారు, మెడికల్ కాలేజ్ మీద పడ్డారు, ఆరోగ్యశ్రీ మీద పడ్డారు. అంటే ఇది ఒక ట్రయల్ రన్. ఇది పీపీపీ మోడల్ టేకప్ చేయడం అనేటటువంటిది ట్రయల్ రన్. ఇంకా రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా, మరింత ముమ్మరంగా ఈ సేల్ అనేటటువంటి కార్యక్రమాన్ని టేకప్ చేయబోతున్నారని చెప్పడానికి మంత్రులు మీడియా ముందుకు వచ్చి దాన్ని సమర్థించుకోవటం సిగ్గు లజ్జ ఉందా ఆ మాట్లాడే మంత్రులకు ఎవరికైనా? అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి అందరికి మీకెందుకు ప్రభుత్వం? మరి మీరు కూడా రిజిగ్నేషన్లు ఇచ్చేసి ఎవరైనా కన్సల్టెంట్లు పెట్టుకోండి, కన్సల్టెంట్లు పెట్టుకోండి, వాళ్ళ డిపార్ట్మెంట్ రన్ చేస్తారు కదా ప్రైవేట్గా. ఆ హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఓ దళిత కుటుంబంలో పుట్టి గవర్నమెంట్ టీచర్గా పనిచేసిన మీరు పేదలు ప్రజలకు చెందాల్సినటువంటి ఆస్తుల్ని, వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ ఆత్మాభిమానాన్ని, వాళ్ళ గౌరవాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్లో ప్రైవేట్ వ్యక్తులు కట్టబెడతా ఉంటే నువ్వు వచ్చి సమర్థిస్తూ మాట్లాడతావా? సిగ్గుగా అనిపించడం లేదా? దీనికా నీకు మంత్రిని చేసింది, దీనికా నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చింది ప్రజలు. ఒకసారి ఆలోచించుకోండి. నీ మంత్రి నీ మంత్రి పదవి కాపాడుకోవడానికి నీ తాపత్రయం తప్ప మరొకటి కాదు. మీ పేషీల్లో ఏదో జరుగుతుందని చెప్పి ఈనాడులో వార్తలు రాశారు. మీ పేషీ రికమెండేషన్ ద్వారానే మొన్న ఎవరికో పెరోల్ వచ్చిందని చెప్పి కూడా మీ బాకాలు ఊదేటటువంటి మీడియాలోనే వార్తలు వచ్చినాయి. అంటే మీ మంత్రి పదవికి ముప్పు ఉంది కాబట్టి మిమ్మల్ని మంత్రి పదవి తీసేస్తారు అన్నటువంటి భయంతో మీరు ఈరోజు వచ్చి పీపీపీ మోడల్ని సమర్థిస్తా ఉన్నారు. సిగ్గుగా అనిపించడం లేదమ్మా? Don't you feel ashamed of yourself? P P P మోడల్లో అద్భుతంగా ఉంటుందా? పీపీపీ మోడల్లో అద్భుతంగా ఉంటే మరి All India Institute of Medical సైన్సెస్ని government of India ఎందుకు పీపీపీ మోడల్లో ఇవ్వడం లేదు? పీజీఐ చండీగఢ్, పీజీఐఎంఈఆర్ అని ఒక బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూట్ ఉంటుంది చండీగఢ్లో, దాన్ని ఎందుకు పీపీపీ మోడల్ ఇచ్చేలేదు అక్కడ ప్రభుత్వాలు? ఎస్జిపిజిఐ అని లక్నోలో ఉంటుంది బ్రహ్మాండమైనటువంటి పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్స్టిట్యూట్, దాన్ని ఎందుకు వాళ్ళు పీపీపీ మోడల్లో ఇచ్చేలేదు? జిప్మర్ ఎందుకు ఇచ్చేలేదు? ఒక నీలోఫరో లేకపోతే ఒక నిమ్సో ఇవేవి కూడా పీపీపీ మోడల్లో టేకప్ చేయలేదే. They are the state of the art technology వాడుతున్నటువంటి గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. ఆ మాదిరి మన గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ తయారు చేసుకోవాలి, ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవాలి, టెక్నాలజీ వాడాలి, న్యూ ఇయర్ ఇన్పుట్స్ ఏమైనా ఉంటే దానికి యాడ్ చేసి దానికి వాల్యూ అడిషన్ చేసి ప్రజలకి నాణ్యమైనటువంటి సేవలు అందివ్వాలి. కానీ మేము చేయలేము, మేము టేకప్ చేయలేము ప్రైవేట్కి ఇచ్చేస్తారా?
This is not fair. మీరు మంత్రిగా అన్ఫిట్ అసలు. మీరు కానీ what is that ఆరోగ్య శాఖ మంత్రి కానీ బోత్ are you unfit. ఎందుకు పనికిరారు మీరు ఇద్దరు కూడా. మీకు నాకు తెలిసి మీకు కానీ ఛాన్స్ ఇస్తే ఈ మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ని కూడా ఇలాగే అమ్మేసేవారేమో మీరు. ఎటు వెళ్తుంది గవర్నమెంట్? ఎటు వెళ్తుంది గవర్నమెంట్? ఏమనంటే మా దగ్గర డబ్బులు లేవు, రాష్ట్రానికి అంత ఆదాయం లేదు. మరి మీరు చేస్తున్నటువంటి అప్పులేంటి? ఈ రెండు లక్షల పదిహేను వేల కోట్లు పదిహేను నెలల్లో మీరు అప్పు చేశారు. మరి ఈ డబ్బులన్నీ ఏం చేస్తున్నారు? అమరావతి నిర్మాణం కోసమని ఓ డెబ్బై వేల కోట్లు, ఎనభై వేల కోట్లు అప్పులు తెచ్చుకోవడానికి సిద్ధపడ్డారు.